మెకానిక్ గారు, నా బండి ఆగిపోయింది చూడండి.
మెకానికా? ఎవ్వరు మెకానిక్? నువ్వు మెకానిక్, మీ బాబు మెకానిక్, మీ తాత కూడా మెకానికే. I'm doctor, vehicle doctor. ఇది వెహికల్ హాస్పిటల్.
ఈడేంటి తేడాగా ఉన్నాడు? డాక్టర్ గారు, ఉన్నట్టుండి నా బండికి ఆరోగ్యం పాడైపోయిందండి. ఏమైందో ఒక్కసారి చూడండి.
అది అలా చెప్పు మరి. రక్తం మరీ తక్కువ ఉంది కదయ్యా, మోకాలు కూడా అరిగిపోయినాయి, ఊపిరితిత్తులైతే శాంతం పాడైపోయినాయి.
అవునా?
మందులు రాసిస్తాను, వెళ్ళి తెచ్చుకో.
అలాగే డాక్టర్ గారు.
రక్తం బాగా తక్కువ ఉంది కాబట్టి ఒక లీటర్ ఇంజిన్ ఆయిల్, మోకాళ్ళు బాగా అరిగిపోయినాయిగా రెండు బ్రేక్ షూలు, ఊపిరితిత్తులు మరీ పాడైపోయినాయి ఒక ఎయిర్ ఫిల్టరు. ఇవన్నీ మర్చిపోకుండా మా హాస్పిటల్కి సంబంధించిన షాప్ ఉంది, అక్కడే తీసుకురావాలి. వెళ్ళు, స్ట్రైట్కి వెళ్ళి రైట్ కొట్టు.
ఓహో, ఈయనకి డాక్టర్ గారికి చెప్పినట్టు చెప్పాలా? డాక్టర్ గారు, నా బండికి కూడా ఆరోగ్యం బాగోలేదండి, కొంచెం చూడండి.
డాక్టరా? బుర్రగాని పాడైందా ఏంటి? మెకానిక్ని పట్టుకుని డాక్టర్ అంటున్నావు. ఎక్కడ లేని గజనీగాళ్ళందరూ నాకే తగులుతారు. రా.